హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను ఈరోజు మంచి టాపిక్ అయితే మీకు చెప్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం నేను moj app కోసం చెప్తాను అనమాట. moj app లో నేను videos చేయండి అమౌంట్ వస్తాయని చెప్పి చెప్పాను. సో నన్ను ఫాలో అయ్యి చాలా మంది కూడా moj app పెట్టానని నాకు మెసేజ్ పెట్టారు. ఇప్పటికీ కూడా ఆ వీడియో అనేది వైరల్ అవుతుంది. కానీ మీకు తెలియాల్సింది ఇంకోటి కూడా ఉంది. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. అంటే నా మాట విని మీరు పెట్టారు కరెక్టే. చాలా మందికి డబ్బులు రావట్లేదని, వ్యూస్ రావట్లేదని, ఫోన్ నెంబరు ఇచ్చాక ఇంకా మెసేజ్ రాలేదు వాట్సాప్లో అని చెప్పి చాలా మంది <laughs> నన్ను అయితే అసలు అలా ఇంకా ఇప్పటికీ కూడా అడుగుతూనే ఉన్నారు. అంటే ఆ వీడియో వైరల్ అవడం వల్ల అనుకుంటా మేబీ. సో చాలా మందికి ఇన్ని డౌట్స్ ఉన్నాయి. సో నేను మీకు ఒకటి క్లారిటీగా చెప్పేస్తా. అసలు ఎంత fraud అంటే నిజంగా స్టార్టింగ్ పెట్టాను, బాగానే ఉంది, వ్యూస్ కూడా చాలా బాగుంది, లక్షల్లో వెళ్ళిపోయి అండ్ మిలియన్స్లోకి వెళ్ళిపోయి, తప్పేం లేదు, పుష్ చేశారు, బాగానే ఉంది. తర్వాత డబ్బులు అయితే యాడ్ అయ్యాయి. ఒక వీక్లీ 1000 రూపాయలు, 2000, 1400 అలా మింట్స్ అనేవి వచ్చాయి. ఇంకా అలా స్లో చేస్తారు. ఎందుకంటే స్లో చేస్తారు, ఇట్లా వ్యూస్ రావట్లేదు ఏంటి, డబ్బులు రావట్లేదు ఏంటి అంటే, వాళ్ళు వాట్సాప్లో నెంబర్ ఇస్తారు కదా, సో ఆ నెంబర్కి అయితే కాల్ చేశాను. చేసి అడిగితే వాళ్ళు అన్నారు ఒకటే, మా కెమెరా యూజ్ చేయాలి మేడం అన్నారు. మీ కెమెరా ఎలా అండి మేము యూజ్ చేస్తాము, మాకు బోల్డ్ ఎడిటింగ్ ప్రాసెస్ ఉంటుంది కదా, మరి మీ కెమెరా ఎలా యూజ్ చేసి మేము చేయాలి అంటే, లేదు మేడం మీరు మొత్తం అంతా చేయనవసరం లేదు, వీక్లీ 2 టైమ్స్ చేయండి చాలు అన్నారు. వీక్లీ 2 టైమ్స్ మేము ఎలా చేస్తాము, మాది ఒక కంటెంట్, మాది నార్మల్ రీల్ డ్యాన్స్ వేసే రీల్ కాదు, ఇది యాక్టింగ్ చేసే రీల్ కాదు, మాది ఒక టిప్స్ ఛానల్ అండి. మేము దానికి అనుగుణంగా మేము ఎడిటింగ్ ఉంటుంది, వాయిస్ ఓవర్ ఉంటుంది, ఇవన్నీ ఇవ్వాలి కాబట్టి మేము ఇలా చేయలేము డైరెక్ట్గా అని చెప్తే, మీ ఇష్టం మేడం, మరి ఇలా అయితేనే మీకు వస్తాయి మేడం, లేదంటే రాదు అన్నారు. ఇంకొక పాయింట్ ఏంటంటే లైవ్ చేయాలంట, లైవ్ కంపల్సరీ చేయాలి అన్నారు. లైవ్ చేస్తే అది మన ఇష్టం, లైవ్ చేయాలి చేయకూడదు అనేది. ఇప్పుడు యూట్యూబ్లో లైవ్ ఉంది, ఇన్స్టాగ్రామ్లో లైవ్ ఉంది, అలాగే మోజ్లో లైవ్ ఉంది. మనకి ఇష్టమైతే చేస్తాం, ఇష్టం లేకపోతే చెయ్యం, అంతే కదా. అదే వాళ్ళు లేదు మీరు ఇలా చేస్తేనే మీకు అమౌంట్ వస్తుంది అని అన్నారు. సో ఇంకా నాకు అర్థమైపోయింది. ఇప్పుడు నాకు అందులో 70K followers అయితే ఉన్నారు. కానీ ఏం లాభం, ఏ వీడియో పెట్టినా సరే ఒక 500 వ్యూస్, ఒక 1K views వచ్చి ఆగిపోతున్నాయి. సో ఎప్పుడైనా సరే ఎవరైనా, ఇప్పుడు నేను చెప్పాను, మంచిగానే చెప్పాను పెట్టుకోండి అని, కొంతమందికి ఎలా వస్తుందో నాకైతే తెలియదు, కానీ ఇదైతే పక్కా fraud లెక్క అయిపోయింది అసలు నిజంగానా. నాకైతే అస్సలు నచ్చలేదు, వాళ్ళ పద్ధతే నచ్చలేదు నాకు moj app కోసం. అసలు నిజంగా చెప్తున్నా, నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను అందుకనే.
దయచేసి ఇంకా ఈ యాప్ అనేది వదిలేయడమే మంచిది. ఎందుకంటే నాకు చాలామంది ఎవరెవరైతే కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళ కోసం చెప్తున్నానండి, ఈ యాప్ వదిలేయండి దయచేసి. నేను అందరికీ స్పెషల్గా చెప్పలేను కాబట్టి నేను ప్రత్యేకించి వీడియో అయితే తీయాల్సి వచ్చింది. అండ్ ఆ యాప్ ఏంటంటే కొంచెం అంటే పట్టించుకుంటారు. ఎలా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే వాట్సాప్లో మెసేజ్ పెట్టారనుకోండి, వాళ్ళు రెస్పాండ్ అవుతారు, మనకు కాల్ చేస్తారు, మాట్లాడతారు, అంతా బాగానే ఉంది. ఇప్పుడు మెయిన్ ఏంటంటే నాకు అందులో 3500 రూపీస్ ఉన్నాయి. అది రావాలంటే ఎన్ని కండిషన్స్ రా నాయన. అసలు ఆధార్ కార్డుకి పాన్ కార్డు లింక్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి పాన్ కార్డు లింక్ అయి ఉండాలి, ఇలా ఎన్ని చెప్పారంటే నాకు మెంటల్ వచ్చింది. సరే నాది పోనీ తిన్నగా లేదు అనుకుందాం, సో మా ఆయనది పెట్టా, అవలే. మా అమ్మది ట్రై చేసా, అవలే. ఎందుకంటే ఎట్లా అవుతుందంటే ఫాల్ట్ మీలోనే ఉంది మేడం అన్నాడు. సరే పో నాలోనే ఉంది, నేను వెళ్ళి బ్యాంక్ అకౌంట్కి పాన్ కార్డు లింక్ చేసి వచ్చేసాను. సరే మళ్ళీ అప్లై చేస్తే మళ్ళా cannot fetch to your bank account అంటుంది. అప్పుడు ఫాల్ట్ ఎవరిది, వాళ్ళదా నాదా? మళ్ళీ ఆ యాప్ని డిలీట్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేసి ఇలా చేయమన్నారు. మళ్ళీ చేసా, అవలే. ఇప్పుడు అందులో చూస్తే 3500 అట్లానే ఉండిపోయింది. నాకైతే మాత్రం ఒక్కసారి కూడా నేను రిసీవ్ చేసుకోలేదు. చాలామంది చేసుకున్న వాళ్ళు ఉన్నారు అనుకోండి, కాకపోతే స్టార్టింగ్లో పుష్ చేస్తారేమో కానీ అలాగా ఇంకా తర్వాత తగ్గించేస్తారనమాట. ఒకవేళ నాకు మళ్ళీ లక్షల్లో కూడా మళ్ళీ వ్యూస్ వచ్చాయి మధ్యలోని, కానీ ఒక్క రూపాయి వాడు వేయలేదు. అంటే అక్కడ అర్థం చేసుకోవాలి అక్కడ fraud జరుగుతుంది అని. సో moj app పరిస్థితి ప్రజెంట్ అయితే ఇలా ఉంది. మీ doubts అన్నీ కూడా నేను క్లియర్ చేశానని అనుకుంటున్నాను. దయచేసి ఇంకేం doubts అడగండి నన్ను. ఆ వీడియో నేను అసలు యూట్యూబ్లో videos డిలీట్ చేయకూడదు, అందుకని చెప్పే నా పాత వీడియోలు డిలీట్ చేయట్లేదు నేను. సో దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. Thank you so much. Bye bye.